Hi, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel. కొత్త కథలోకి వెళ్ళిపోదామా?
హ్మ్.
ఒక ఊళ్ళో సిటీలో మంచి ఉద్యోగం చేస్తూ ఉంటుంది ఒక అక్క.
హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీ అంతా ఉంటారు చక్కగా. అయితే అక్కకి పెళ్లి కుదిరింది.
హ్మ్.
చక్కగా చదువుకుంది, ఉద్యోగం చేస్తుంది, మంచి సంబంధం వచ్చిందని పెళ్లి కుదిర్చారు.
హ్మ్.
పెళ్లి కొడుకు అమెరికాలో ఉంటాడు. వాళ్ళ ఫ్యామిలీ కూడా అంతా అక్కడ ఉంటారు. తర్వాత పెళ్ళయ్యాక ఎలా ఉంటుంది అమ్మాయి, పని అంతా రాదు.
ఆహా! ఆ!
పెళ్ళి నేర్చుకు పెళ్ళి అయ్యాక అవన్నీ పనులు చేసుకోవాలి.
చేయాలి.
అమెరికాలో డిపెండెంట్ వీసా మీద వెళ్ళాలి.
ఆ!
సరే, కొంచెం హెల్త్ బాగోక పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న ఇండియాకి వచ్చేస్తారు. అక్కడ ఖర్చులు ఎక్కువని.
ఆ! ఆ!
పెళ్లి కొడుకు ఒక్కడే ఉంటాడు. ఇప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పని చేసుకోవాలి, అక్కడ ఉద్యోగం చేసుకుంటా ఇంట్లో పని కూడా వాళ్ళే చేసుకోవాలి.
సరే. ఆ! పెళ్ళయిపోయింది.
ఇది విషయం. పెళ్ళి అయితే అయిపోయింది. ఇప్పుడు పెళ్ళి అయిపోయింది.
హ్మ్.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వెళ్ళిపోయారు అమెరికాకి.
హ్మ్.
అక్క డిపెండెంట్ వీసా మీద వెళ్ళింది పెళ్లి కొడుకు దగ్గరికి, హస్బెండ్ దగ్గరికి. అయితే డిపెండెంట్ మే వీసా మీద వెళ్ళిన వాళ్ళకి ఉద్యోగం ఇవ్వరంట.
ఆహా! ఆ!
అయితే ఈ అమ్మాయి బాగా చదువుకుంది కదా, ఉద్యోగం లేదు.
హ్మ్.
ఆ హస్బెండ్ ఒక్కడే ఉద్యోగం, పనేమో రాదు ఇంట్లో. అప్పటి వరకు చదువుకుంది, ఉద్యోగం చేసే కాఫీ టీ కూడా పనమ్మాయి ఇవ్వటం, తాగాక కూడా పనమ్మాయి తీసుకెళ్ళటం, లేకపోతే అమ్మ చేసి పెట్టడం, ఇదే గడిచింది. తిని చేస్తానన్నా కూడా వాళ్ళే, నేను చేస్తాలేమ్మా, కష్టపడి చదువుకున్నావు కదా, కష్టపడి ఉద్యోగం చేస్తున్నావు కదా అని వాళ్ళే చేసేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు పని చేయటం చేతకాట్లే అక్కకి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకరికొకళ్ళు ఫ్రెండ్స్ పిలుచుకుంటూ ఉంటారుగా, కిట్టి పార్టీ అని, వీకెండ్స్ అని, సరదాగా.
హ్మ్. హ్మ్.
ఆ ఇంగ్లీష్ వాళ్ళలో ఉండలేక తెలుగు వాళ్ళు అందరూ కలుసుకోవడానికి పార్టీ వంకతో పిలిచి కలుసుకుంటారుగా, గెట్ టుగెదర్ అని.
ఆ! కలుసుకుంటారు. అవును.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి తినొస్తున్నారు, వీళ్ళింటికేమో పిలవట్లా. ఎందుకు కారణం? తినికి వండటం రావట్లేదు, అక్కకి రావట్లే వండటం హీరోయిన్కి.
రాదు.
ఎప్పుడు వెళ్ళి తింటున్నావు, నువ్వేమీ చేత కాదంటావు, ఏంటి ఇట్లా అయితే ఎట్లా కష్టం కదా అని తిడతా ఉంటాడు ఇంట్లో హస్బెండ్.
హ్మ్.
తిడతా ఉంటుంటే అమ్మకి ఫోన్ చేసిద్ది వాళ్ళ అమ్మకి, హీరోయిన్ వాళ్ళ అమ్మకి ఫోన్ చేసిద్ది.
హ్మ్.
అమ్మ అమ్మ నన్ను తిడుతున్నాడు, నాకు ఏ పని రావట్లేదని, నువ్వేమో నాతో చేపించలేదు నేర్పించలేదు అనేసరికి, నువ్వు ఉద్యోగం కదమ్మా, నేను ఉద్యోగం చేసేదాన్ని, నీ నువ్వు పెళ్ళయ్యేదాకా నేను ఉద్యోగం చేశాను కదా, ఆ ఉద్యోగ బాధలన్నీ నాకు తెలుసు, నువ్వు చదువుకొని ఉద్యోగం చేస్తున్నావు కాబట్టి నా ఇబ్బందులు నీకు కలగకూడదని ఇబ్బందిలో ఇబ్బంది నేనే చేసుకుంటా, పనమ్మాయిని పెట్టుకుంటా చేసుకున్నాను, నీకే ఇప్పుడు నాలాగా అనమాట, నీతో చేపించకుండా చేసి ఉండాలి, నీకు పని ఏమి రాకుండా సేమ్ యాజ్ it is అలా జరిగిందనమాట.
ఆ!
ఇది బాగుంది కదా సరే అనేసరికి ఇంకా ఏడ్చుకుంటూ ఫోన్ పెట్టేసింది. నువ్వు ఎప్పుడు ఇంతే అమ్మ, నాకు అసలు సమాధానమే చెప్పవు సరిగా అని చెప్పి పెట్టేసింది అక్క హీరోయిన్.
హ్మ్. ఆ!
సరే, ఇది అయిపోయిన తర్వాత హీరోయిన్ అమ్మ ఉంది కదా ఇండియాలో, పెళ్లి కూతురు అమ్మ, పెళ్ళైన అమ్మాయి వాళ్ళ అమ్మ,
ఆ! హ్మ్.
ఆ!
అర్థమైందా? నీ మూలనే నాలుగు సార్లు చెప్తున్నాను, వాళ్ళనేమో కన్ఫ్యూజ్ చేస్తున్నా.
అర్థమైందండి. ఇప్పటిదాకా తన గురించి త- వాళ్ళిద్దరేగా మాట్లాడుకుంది.
అమ్మ కూతురు ఇప్పుడు అమ్మ ఇండియాలో ఉంది కదా, ఈ అమ్మ వాళ్ళ అమ్మకి ఫోన్ చేసింది.
ఆ! ఆ! ఆ!
అక్కకి ఫోన్ మాట్లాడింది అమ్మ, అమ్మకి అమ్మ ఉంది, ఫోన్ చేసింది.
ఆ! ఆ! సరే. హ్మ్.
అమ్మ అమ్మ నువ్వేం అసలు నేర్పించవు, పది సంవత్సరాలు నీ దగ్గరే ఉంది నా కూతురు, మనవరాలకు నువ్వేమీ నేర్పించలేదు, నేను ఉద్యోగం చేసుకుంటుంటే నువ్వే పెంచావు పది సంవత్సరాలు, మీరు హ్యాపీగా ఉద్యోగం చేసుకోండి అని దాన్ని నువ్వే పెంచావు, ఒక్క ముక్క నేను నేర్పించలేదు, ఇప్పుడు అది ఏడుస్తుంది అమెరికాలో పని చేసుకోలేక అని ఈమె వాళ్ళ అమ్మని తిడుతుంది.
ఆహా! <laughs> ఆ!
నేనేం చేశానమ్మా, నువ్వు ఉద్యోగం చేసుకుంటున్నావని నువ్వు కన్న దగ్గర నుంచి నేను హెల్ప్ చేశాను, పిల్లని పెంచి పది సంవత్సరాల తర్వాత నుంచి కొంచెం వయసు వస్తుంటే నీ దగ్గరే దింపాను కదా, నువ్వు కదా వయసు వచ్చిన పిల్లకి నేర్పించుకోవాలి, చిన్నపిల్లని నేనేం పని చేయించను అని వాళ్ళ అమ్మ తిట్టి ఫోన్ పెట్టేసింది ఊళ్ళో పల్లెటూరులో.
<laughs>
సరే, అమ్మ కూతుళ్ళ సంభాషణ అనమాట, మూడు తరాలు. ఎవరిది తప్పులేదు, ఎవరి అమ్మది తప్పులేదు, కానీ బాధ వచ్చింది ఎవరికి?
ఆ! ఆ! ఇప్పుడు ఆ!
అమెరికాలో ఉన్న కొత్త పెళ్లి కూతురికి బాధ వచ్చింది. ఇది ఇలా జరుగుతానే ఉంది జరుగుతానే ఉంది, పని రావట్లేదు అంటూ ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ ఉంటాం. ఇది గడుస్తూ ఉండగా ఒక పాప పుట్టేసింది.
హ్మ్.
అక్కకి పాప పుట్టేసింది, భార్యాభర్తలు అమెరికాలోనే పాప పుట్టేసింది.
ఇంకా ఇంకా ఎక్స్‌ట్రా పని. ఆ!
పాప పుట్టిన తర్వాత అమ్మ కూతుళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు కదా, అమ్మ నువ్వేం పెంచుతావు అమెరికాలో, నేను పెంచుతాను నా దగ్గర దింపెళ్ళు అని అమ్మ ఫోన్ చేసి చెప్పుద్ది.
ఆ! ఆ! ఆ!
అమ్మ నీకు పెంచడానికి దండమమ్మ, నన్ను అమ్మమ్మ పెంచింది, నాకే పని రాలేదు, తర్వాత నీ దగ్గరికి వచ్చాను, పెళ్లి చేసావు, నువ్వు చెప్పిన కాలేజీని నువ్వు చెప్పిన ఉద్యోగాలే అది ఇది ఉద్యోగాలు చాలా వచ్చినాయి నాకు ప్లేస్మెంట్లో, అదొద్దు ఇదొద్దు అని నువ్వే సెలెక్ట్ చేసావు, ప్లేస్మెంట్ ఉద్యోగం కూడా నీ ఇష్ట ప్రకారమే, అదే ఒప్పుకున్నా. పెళ్లి సంబంధాలు వచ్చినాయి, అది కూడా నువ్వే సెలెక్ట్ చేసావు, ఇది బాగుంటుందమ్మా అన్నావు, అదే చేసుకున్నా, నువ్వే పంపించావు అమెరికాకి. ఇంట్లో పని రావట్లేదంటేనేమో నాదే తప్పు అన్నారు, నువ్వే నేర్చుకోలేదని అనుకుంటున్నారు నన్నేమో. నా పిల్లని మాత్రం నేనే పెంచుకుంటాను, నా దగ్గరే పెట్టుకుంటాను, దెబ్బలో దెబ్బ నాతో పాటు అది నేర్చేసుకుంటుంది, అడ్జస్ట్ అవటం తర్వాత కష్టం అయిపోద్ది నాలాగా, నాతో పాటు అడ్జస్ట్ అవుతా అవుతా ఉంటే ఇద్దరం పనులు చేసేసుకుంటాము ముగ్గురం పడి, నీ దగ్గర దింపును, అమ్మమ్మ దగ్గర దింపును, మా ఇంట్లో మేమే ఉంటాము అని సమాధానం చెప్పిద్ది అనమాట అమ్మమ్మకి అమ్మకి.
ఆహా! ఇద్దరు కలిసి. హ్మ్.
బాగుందిగా.
సరే. హ్మ్.
అందుకే అంటారు ఎవరి పిల్లలు వాళ్ళ అమ్మ దగ్గరే ఉండాలి, అంతేనా? ఇంకొకరి దగ్గర ఉంటే ఇంట్లో ఇంట్లో విషయాలు తెలుసా పిల్లలకి? పిల్లలు వాళ్ళింటి వాతావరణాన్ని బట్టి వాళ్ళ ఎదుగుదల ప్రవర్తన వస్తాయి. మంచిదే, అమ్మమ్మ దగ్గర పెరిగినా మంచిదే, కానీ ఇప్పుడు ఈ ఇంట్లో అడ్జస్ట్ అవటం కష్టంగా ఉంది కదా.
అదే.
అందుకని ఎవరి పిల్లలు వాళ్ళ అమ్మ దగ్గరే ఉండాలి అని చెప్పాలనుకున్నా నేను.
బాగుంది.
అందుకనే మా అక్షయని ఎప్పుడు హాస్టల్లో పెట్టేదాన్ని కాదు, నా దగ్గరే పెట్టుకొని నేనే ఇబ్బంది పడతా, ఉద్యోగానికి వెళ్తా అట్లానే ఉండేదాన్ని. ఇప్పుడు పాపని హాస్టల్లో పెట్టి చదివించవచ్చు నేను ఇంటి దగ్గర ఉండి, కానీ హాస్టల్లో పెట్టడం ఇష్టం లేదు. అమ్మ నేర్పించేది అమ్మ నేర్పించాలి, అమ్మ ఉండే జాత అమ్మ ఉండాలి. మనం ఇచ్చే సపోర్ట్ మనం ఇవ్వాలి పిల్లలకి. రేపొద్దున ఏదన్నా అయితే హాస్టల్లో ఎంతమందిని చూస్తున్నామో మా ఇంటి దగ్గర అల్లరి చిల్లరగా తిరుగుతున్నారు. నేను చెడు చెడు పనులు చేసేవాళ్ళని అంటున్నా, అందరినీ కాదు. హాస్టల్ వాతావరణాలు సరిగా లేవు. వాళ్ళు ఎట్లా పడితే అట్లా వేరే టైంలో ఏ టైం పడితే ఆ టైంకి బయటకు వెళ్ళిపోతున్నారు. ఎవరిని మీట్ అవుతున్నారో తెలియట్లేదు. ఇదేమో అమ్మా నాన్నకి తెలియదు. ఎందుకనుకున్నారు? పిల్లలు అలా ఉన్నారనమాట లోకం. మన పిల్లలు బంగారాలే, నేను కాదన్ను, కానీ నేను వదలలేను మా అమ్మాయిని. నా తల్లి బంగారు తల్లి కదా, నా పెంపకంలో నేను పెంచుకోవాలి, మంచి చెడు చెప్పుకోవాలి, అట్లా ప్రతి తల్లి అనుకోవాలి. అదే నేను చెప్పాలనుకుంటున్నా. పిల్లలందరూ వాళ్ళ ఇంటి వాతావరణం, అమ్మ నాన్న ఈ ప్రేమలు అందాలి కదా. హాస్టల్లో పెడితే అవన్నీ అందవు, అప్పుడు మనకి ఎదురు తిరుగుతారు. ఎదురు తిరగకుండా ఉండాలంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలంటే చక్కగా మన ఇంట్లో ఉండాలి, మన కళ్ళ ముందు నేర్పించుకుంటూ ఉండాలి. హాస్టల్ వాళ్ళు నేర్పించరు కదా, అది నేను చెప్పాలనుకున్నా. ఎవరి అమ్మలు ఎవరి పిల్లలు వాళ్ళు ఒక్కచోటే ఉండాలి. నచ్చిందా కథ కంచికి మనం ఇంటికి?
మనం ఇంటికి
ఈ కథ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి కామెంట్ పెట్టండి friends.
లైక్ చేయండి. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Bye.
Bye.